Tollywood సినిమాలపై OTT ఆధిపత్యం మరీ మితిమీరుతోందా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. కోవిడ్ తరువాత ఓటీటీల ప్రభావం పెరగడంతో ప్రేక్షకులు థియేటర్లకు రావడం బాగా తగ్గించడం తెలిసిందే. దీంతో ఓటీటీకు భారీ స్థాయిలో డిమాండ్ ఏర్పడింది. ఇంటి వద్దే కుటుంబ సభ్యులంతా కలిసి ఒక్క టికెట్ ఖర్చుతో సినిమాలు చూస్తుండటంతో ఓటీటీలు ఇప్పుడు కొత్త పాట పాడుతూ ప్రొడ్యూసర్స్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాయి. ఈ విషయం తాజాగా బయటికి రావడంతో అంతా అవాక్కవుతున్నారు. Dhanush హీరోగా Sekhar Kammula తెరకెక్కించిన మూవీ బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్. Nagarjuna కీలక పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా మూవీని పి రామ్మోహనరావుతో కలిసి సునీల్ నారంగ్ నిర్మించారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే క్రేజ్ని సొంతం చేసుకున్న ఈ మూవీ జూన్ ఇరవైన భారీ స్థాయిలో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతోంది. అయితే ఈ సినిమాని జూలైలో మేకర్స్ రిలీజ్ చేయాలనుకున్నారట. అయితే ప్రముఖ O T T platform Amazon Prime Video అభ్యంతరం వ్యక్తం చేసి జూలైలో రిలీజ్ చేస్తే ఇచ్చే మొత్తంలో పది కోట్ల రూపాయలు కోత విధిస్తామని బెదిరించడంతో చేసేది లేక ఈ సినిమాని వారు నిర్ణయించి డేట్ ప్రకారమే జూన్ ఇరవైన రిలీజ్కు అంగీకరించారని నిర్మాత సునీల్ నారంగ్ ఇటీవల బయటపెట్టడం సంచలనంగా మారింది. ఇప్పుడు ఇదే తరహాలో బ్యాక్కొటేషన్ Kingdom బ్యాక్కొటేషన్ మూవీకి ఒత్తిడి మొదలైనట్టుగా తెలుస్తోంది. ఈ మూవీ నాన్ థియేట్రికల్ రైట్స్ని భారీ మొత్తానికి Netflix దక్కించుకుంది. అయితే వరుసగా రిలీజ్ వాయిదా పడుతున్న నేపథ్యంలో ఈ మూవీని ఎట్టి పరిస్థితుల్లో జూలై ఇరవై ఐదున రిలీజ్ చేయాల్సిందేనని Netflix వర్గాలు బ్యాక్కొటేషన్ Kingdom బ్యాక్కొటేషన్ మేకర్స్కు తాజాగా ఆల్టిమేటం జారీ చేశారట. అయితే ఇప్పుడు వీరికో చిక్కొచ్చిపడింది. ఇదే సమయంలో పవన్ బ్యాక్కొటేషన్ హారి హార వీరమల్లు బ్యాక్కొటేషన్ రిలీజ్కు రెడీ అవుతోంది. దీంతో ఒకేసారి రెండు భారీ పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయితే దాని ప్రభావం బాక్సాఫీస్ కలెక్షన్లపై పడే ప్రమాదం ఉందని మేకర్స్ భయపడుతున్నారట. మరి ఈ సమస్య నుంచి Kingdom ఎలా గట్టెక్కుతుందో తెలియాలంటే జూలై ఇరవై ఐదు వరకు వేచి చూడాల్సిందే.